అనంతపురం జిల్లా స్ట్రాంగ్ రూముల వద్ద మూడంచెల పటిష్ట భద్రత. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు భద్రపరిచిన స్ట్రాంగ్ రూములకు మూడంచెల పటిష్ట భద్రతతో పహారా ఏర్పాటు చేశామని అనంతపురం రేంజ్ డిఐజీ కాంతి రాణా టాటా పేర్కొన్నారు. అనంతపురం జిల్లా ఎస్పీ జీవీజీ అశోక్ కుమార్తో కలిసి ఆయన బుధవారం స్థానిక జేఎన్టీయూలోని స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు. అక్కడ భద్రతను రేంజ్ డీఐజీ సమీక్షించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ 2 పార్లమెంట్ నియోజకవర్గాలు, 14 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలను జేఎన్టీయూ, ఎస్కే యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచామని అన్నారు.
ఓకే, గుడ్ ఈవినింగ్ అండి. అనంతపురం జిల్లాకు సంబంధించి 14 అసెంబ్లీ నియోజకవర్గాలు, 2 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి స్ట్రాంగ్ రూమ్స్ మన జేఎన్టీయూలోను అదేవిధంగా ఎస్కే యూనివర్సిటీలోను పెట్టడం జరిగింది. దీని భద్రత పరంగా మనం ఒక 3 టైర్ సిస్టమ్ ఒకటి మనం ఏర్పాటు చేశాము. ఫస్ట్ టియర్లో 2 కంపెనీల సిఆర్పిఎఫ్ ఉంటుంది. సెకండ్ టియర్లో మనకి ఒక కంపెనీ ఆర్మ్ రిజర్వ్ అండ్ 2 ప్లాటూన్లు ఏపీఎస్పి. థర్డ్ టియర్లో 150 మంది సివిల్ పోలీసులు కూడా ఉంటారు. ఈ రెండు స్ట్రాంగ్ రూమ్ సెంటర్ కూడా మనం ఇద్దరు డిఎస్పీలని క్యాంప్ కమాండర్ కింద పెట్టాము. వాళ్ళ ఆధ్వర్యంలో షిఫ్ట్ సిస్టంలో ముగ్గురు ఎస్ఐలు, ఒక ముగ్గురు ఇన్స్పెక్టర్లు 24 అవర్స్ కూడా పనిచేస్తారు. దీన్ని ఎస్పీ గారు, నేను, కలెక్టర్ గారు అందరం కూడా దీన్ని ప్రతి రూమ్ బై రూమ్ కూడా మనం చెక్ చేయడం జరిగింది. చాలా పటిష్టంగా ఏర్పాట్లు జరిగినాయి. నెంబర్ 1 మంచి బ్యారికేడింగ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నైట్ టైము లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సిబ్బంది ఉండడానికి షామియానాలు, అదేవిధంగా లోపల సిబ్బంది ఉండడానికి వాళ్ళకి అన్ని వసతులు కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సెంటర్కి, ప్రతి బ్లాక్కి కూడా ఎంట్రన్స్ దగ్గర సీసీటీవీ కెమెరా, కారిడార్లో సీసీటీవీ కెమెరా, అదేవిధంగా లోపల స్ట్రాంగ్ రూమ్లో కూడా మనం సీసీటీవీ కెమెరా పెట్టి ఏదైతే 40 డేస్ ఫీడ్ ఉందో కూడా దాన్ని మనం సేవ్ చేసి హార్డ్ డిస్క్లో ఎలక్షన్ కమిషన్కి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కరెంటు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనం సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. ఆ స్ట్రాంగ్ రూమ్స్కి ఎటువంటి కరెంట్ కనెక్షన్ లేకుండా కూడా మనం జాగ్రత్త పడడం జరిగింది. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనం సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. ఈ ప్రతి ఫ్లోర్ కూడా మనం ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అవి కూడా మనం పెట్టడం జరిగింది. సో అండ్ <clears throat> టోటల్గా ఇవి శానిటైజ్ చేయబడిన ప్రాంతాలు, ఎవరికి కూడా ఇక్కడ పర్మిషన్ లేదు. ఓన్లీ ఆథరైజ్డ్ పర్సన్సే రావాలి. ఎవరు రావాలన్నది కూడా కలెక్టర్ గారు విత్ ఫోటో ఐడి కార్డు కూడా డిసైడ్ చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లా బుక్లో సంతకం చేయాలి. వెళ్ళేటప్పుడు మళ్ళీ లా బుక్లో.